అందరికీ నమస్కారం అండి. విక్రమార్కుని కథ 9వ భాగం, రెండవ బొమ్మ చెప్పిన కథ. మరొక శుభలగ్నంలో భోజరాజు సింహాసనానికి పూజలు అవి చేయించి మొదటి మెట్టు ఎక్కి రెండవ మెట్టుపై అడుగు పెట్టబోయాడు. ఆ మెట్టు మీద ఉన్న ప్రతిమ, రాజా ఆగు, నా మాటలు కాదని ఎక్కబోయావో నీకు కీడు కలుగు తీరుతుంది. విక్రమార్క చక్రవర్తి ఒక్కడే దీని మీద కూర్చునేందుకు అర్హుడు. అతని ప్రజ్ఞా విశేషాలు చెబుతాను. ఆ శుభ లక్షణాలు నీలో ఉంటే అధిష్ఠించు, లేకపోతే మర్చిపో అంది. భోజరాజు చెప్పమన్నట్లు చూసి ఆగిపోయాడు. విక్రమార్కుడు భట్టితో కలిసి రాజ్యపాలన చేస్తూ ఉండగా జరిగిన అద్భుతం చెబుతాను అంటూ ప్రారంభించింది ప్రతిమ. ఉజ్జయిని నగరానికి 3 యోజనాల దూరంలో ఒక దట్టమైన అరణ్యం ఉంది. అక్కడ క్రూర జంతువులు విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాయి. ఆ భయంకర అరణ్యంలో పురాతనమైన కాళికాలయంలో ఒక సన్యాసి చాలా సంవత్సరాలుగా ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. అతని తపస్సుకి మెచ్చి కాళికాదేవి ప్రత్యక్షమైంది. సన్యాసి, నీ తపస్సుకి సంతోషించాను. నీకు వరమిద్దామని వచ్చాను. కావలసిన కోరిక అడుగు అంది దేవి. అతను కళ్ళు తెరిచి భద్రకాళిని చూసి సంతోషించి మొక్కి స్తుతించాడు. ఆదిశక్తి, నేను చక్రవర్తిని అవ్వాలి. రాజులందరూ నాకు వసులవాలి. నేను తలిచినట్లు జరగాలి. నేను తలుచుకోగానే నువ్వు ప్రత్యక్షమై నా కోరికలు తీరుస్తూ ఉండాలి. ఇంతేకాక బేతాళుడు నా ఆధీనంలో ఉండి నేను చెప్పినట్లు చేస్తుండాలి. ఈ వరాలు ప్రసాదించు అన్నాడు. సన్యాసి, నువ్విప్పుడు కోరిన వరాలు సామాన్యంగా పొందదగినవి కావు. ఈ వరాలు నేను నీకు అనుగ్రహించాలంటే నేను సంతుష్టి చెందేలా హోమం ఒకటి ప్రారంభించి 100 రాజులని హోమగుండంలో అర్పించి దహించాలి. 100వ తల ఎంతో ప్రసిద్ధి చెందినవాడు, రాజాదిరాజు, ధైర్య సాహసాలు, వితరణ మొదలైన సుగుణాలన్నీ కలవాడైన చక్రవర్తిదయ్యి ఉండాలి. అలాంటి రాజుని నువ్విక్కడికి తీసుకువచ్చినప్పుడు ముందుగా బేతాళుడిని పట్టి తెమ్మని నియమించు. అలాంటి గొప్పవాడికి గాని బేతాళుడు వశం కాడు. అలాంటి రాజుని నీ దగ్గరకు తీసుకువచ్చాక నా మహిమ వల్ల బేతాళుడు నీకు వశమవుతాడు. ఇదంతా నీకు అసాధ్యమనిపిస్తే తపస్సంపన్నుడైన ఒక సన్యాసిని తెచ్చి అతని శిరస్సును ఖండించి హోమం చెయ్యి చాలు. నువ్వు తెచ్చే సన్యాసి వల్లనే నీకు బేతాళుడు వశమవుతాడు. రాజులందరినీ ఒకేసారి కాక క్రమంగా తీసుకువచ్చి వారి శిరస్సులతో హోమం చెయ్యవచ్చు. నూరుగురు అయితేనే నీ వ్రతం పూర్తవుతుంది. అప్పుడు ప్రత్యక్షమై నీకు వరాలిస్తాను పో అని కాళికాదేవి మాయమైపోయింది. భద్రకాళి దుస్సాధ్యాలైన పద్ధతులు చెప్పినా సన్యాసి నిరాశ చెందలేదు. కర్తవ్యం గురించి ఆలోచించాడు. సాధ్యం కాదని అంతరాయాలకు విరక్తితోనూ పట్టు వదలక కాళీ చెప్పిన ప్రకారం జరిపించి కోరిన వరాలు సాధించి కాని ప్రయత్నించక మానను. నూరుగురిని తెచ్చుట కంటే ఒకరిని తేవటం లెక్కకు సులువే కాని ఆ దేవి కోరికలాంటి లక్షణాలు గల సన్యాసి నాకు దొరకడు. ఒకవేళ దొరికినా తన తపోమహిమతో అంతా తెలుసుకుంటాడు. కనుక సన్యాసిని తెచ్చి బలివ్వటం జరిగే పని కాదు. రాజులని మోసగించి తెచ్చి హోమం చెయ్యటమే సాధ్యం, కర్తవ్యం అని నిర్ణయించుకుని గుడి ముందు గుండం తవ్వి అక్కడక్కడా ఉన్న రాజుల దగ్గరికి పోయి సమయానుకూలమైన మాటలు చెప్పి కాళికాలయానికి వారు వచ్చేలా చేసి దేవికి మొక్కించి సాగిలపడినప్పుడు కత్తితో వారి కంఠం నరికి హోమగుండంలో వేయసాగాడు. అలాగా 99 మంది రాజులను చంపి వారి శిరస్సులని హోమం చేశాడు. చివరగా చంపబడేవాడు 64 కళలు తెలిసినవాడు, సకల సంపన్నుడు, ధైర్య సాహసాలు, శౌర్య పరాక్రమాలు గల రాజు అయి ఉండాలని భద్రకాళి చెప్పటం వలన అటువంటి వాడెవడా అని ఆలోచించి విక్రమార్కుడు తప్ప మరెవరూ లేరని అతనినెలాగైనా తీసుకువచ్చి చంపి వ్రతం పూర్తి చెయ్యాలనుకుని నిశ్చయించుకున్నాడు. ఉజ్జయినికి పోయి పరిసరాలలో నివసిస్తూ రోజు రాజుని దర్శించి అతని మనసు చూడగొనేందుకు తన మహిమతో రత్నాలనే గింజలుగా కలిగిన దానిమ్మ పండును పట్టుకుని రాజ్యసభకు వెళ్ళాడు. మహాత్మా, మీ దర్శనం వలన ధన్యునుడయ్యాను అని స్వాగతం పలికిన రాజుకి, రాజేంద్ర, నీ సత్ప్రవర్తనకెంతో సంతోషిస్తుంటాం. నీకు సకల శ్రేయస్సులు కలగాలి. నిన్ను చూసి సంతోషిద్దామని వచ్చాను అని దానిమ్మ పండు ఇచ్చి వెళ్ళాడు.
అలా నెల రోజుల పాటు జరిగింది. అప్పుడు విక్రమార్కుడు సన్యాసి తనకిస్తున్న పండ్లన్నిటినీ పెడుతూ వచ్చిన చోటికి వెళ్ళి వాటిలో ఒకదానిని పగలగొట్టి చూడగా దానిలోని గింజలన్నీ వజ్రాలని తెలిసింది. మిగిలిన పండ్లను కూడా పగలగొట్టించి చూడగా అన్నీ రత్నాలు కలిగినవే. దేవలోకంలో కూడా ఇలాంటివి ఉండవు అని వాటిని మెచ్చుకుని సన్యాసి ప్రతిరోజు రావటానికి, ఇలా ఒక పండిచ్చి పోవటానికి ఏదో కారణం ఉండి తీరుతుంది. నా వల్ల అతనికేం ఉపకారం కావాలో రేపతనును రాగానే అడిగి తెలుసుకుంటాను అని నిశ్చయించుకున్నాడు. మర్నాడు అలాగే రాజు అడగగా సన్యాసి, ఓ ప్రభువర్య, నువ్వు చెప్పింది నిజమే. తెలివైన వాడివి కనుక నా ఉద్దేశం చక్కగా గ్రహించావు. నాపై నీకు దయ కలిగేందుకు ఎలా చేస్తున్నాను. ఇప్పుడు నువ్వే అడిగావు కనుక చెబుతాను. మహారాజా, ఈ పురానికి 3 యోజనాల దూరంగా కల అరణ్యంలో కాళికాలయం ఉంది. నేనా దేవిని ఆరాధిస్తూ అక్కడే ఉన్నాను. దేవికి ప్రీతి కలిగించటానికి వ్రతం పూని హోమం చేసి ఆ వ్రతాన్ని పరిపూర్ణం చేయటానికి నిశ్చయించుకున్నాను. ఆ కార్యానికి నాకు సామాన్యులు సహాయం చేయజాలరు. కనుక నీవక్కడికి వచ్చి నా వ్రతం నెరవేరేటట్లు చెయ్యాలి. ఇదే నా కోరిక. దీనికోసమే ఇంతకాలము నిశ్రయించాను అని ప్రార్థించాడు. అందుకు విక్రమార్కుడు నవ్వి, దీనికోసం ఎన్నాళ్ళు కాచుకున్నారా? మొదటే చెబితే అప్పుడే సాయం చేసి ఉండును. అనవసరంగా ఆలస్యం చేశారు. ఇదేమంత పని? ఇంకా ఏమైనా కావాలంటే చెప్పండి అన్నాడు. ఇంకేమీ అక్కర్లేదు, ఇది చాలు. అలా అయితే ఆ గుడి ఉండే స్థలము, నేనక్కడ చెయ్యవలసిన పని, ఎప్పుడు అక్కడికి రావాలో అన్నీ చెప్పండి. రాజేంద్ర, రేపు రాత్రికి నేను హోమం ప్రారంభిస్తాను. రేపు సాయంకాలానికి నువ్వక్కడికి వస్తే చాలు. చెయ్యవలసిన పని స్వల్పం, అక్కడికొచ్చాక చెబుతాను అని కాళికాలయం గుర్తులు చెప్పాడు సన్యాసి. మర్నాడు ఎవరికీ చెప్పకుండా గుర్రం మీద ఆ అరణ్యం చేరుకుని గుర్రాన్ని చెట్టుకు కట్టి సన్యాసి వద్దకు వెళ్ళాడు. అప్పటికే హోమం ప్రారంభించిన సన్యాసి రాజును చూసి నమస్కరిస్తున్న అతనితో, రాజేంద్ర, వచ్చావా? సత్యశీలుడివి. నువ్విప్పుడు మొదట ఒక పని చెయ్యాలి అన్నాడు. ఏమిటో సెలవియ్యండి అన్నాడు రాజు వినయంగా. సన్యాసి చెప్పసాగాడు బేతాళుడి వివరం.
గుడికి సరిగ్గా తూర్పు వైపు క్రోసెడు దూరంలో ఒక మోదుగ చెట్టుంటుంది. దానికి బేతాళుడు తల క్రిందులుగా వేలాడుతుంటాడు. నువ్వు అతన్ని పట్టుకుని కట్టి ఇక్కడికి తీసుకురా. నీలాంటి సత్పురుషునికి తప్ప అది ఇతరులకి సాధ్యం కాదు. వెళ్ళు అన్నాడు. సరే అని రాజు బయలుదేరాడు. గుర్తులు చూసుకుంటూ మోదుగ చెట్టు వద్దకు పోయి చూడగా దాని కొమ్మకి తలక్రిందులుగా బేతాళుడు వేలాడుతున్నాడు. విక్రమార్కుడు ఆశ్చర్యంగా చూశాడు. అంతలోనే ఆ బేతాళుడిని తన వద్దకు తెచ్చే వరకు మౌనంగా ఉండాలి సుమా. ఒక్కసారి మాట్లాడేవో అతను మళ్ళీ వెనక్కు ఎగిరిపోతాడు అని సన్యాసి చెప్పిన హెచ్చరిక గుర్తుకు వచ్చింది. అతను మౌనంగా చెట్టెక్కి కొమ్మకి వేలాడుతున్న బేతాళుడిని పట్టుకుని కట్టి తన వీపు మీద వేసుకుని కొంచెమైనా జంకకుండా సన్యాసి వద్దకు నడవసాగాడు. అంతవరకు ఏమీ మాట్లాడకుండా సులభంగా రాజు చేత కట్టబడిన బేతాళుడు విక్రమార్కుడు తనని తీసుకుపోతుంటే తనకై తానే మాట్లాడసాగాడు. ఓ మహారాజా, నేను నీకు లోబడి కట్టుబడ్డట్లు అందరికీ లొంగను సుమా. నువ్వు దేవాంశ సంభూతుడివి, సకల శుభగుణాలు కలవాడివి, ధైర్య సాహస వితరణాది మంచి గుణాలతో కూడిన వాడివి అని నీకు చిక్కాను. ఇలాంటప్పుడు ఊరికే ఉండిపోవటం ఉచితం కాదు. ఒక వింతైన కథ చెబుతాను, జాగ్రత్తగా విని తరువాత నేను అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పాలి. నేనడిగే ప్రశ్నకు జవాబు తెలుసు కూడా చెప్పకపోయావా ఆ క్షణంలోనే నీ శిరస్సు 1000 ముక్కలవుతుంది. మౌనం వదిలి పలుకావో నేను కట్లు తప్పించుకుని పారిపోతాను. ఈ నిబంధనకి నువ్వు బద్ధుడివై ఉండక తప్పదు. నేను చెప్పే కథ శ్రద్ధగా విను అంటూ ప్రారంభించాడు బేతాళుడు.